New Zealand star pacer Trent Boult సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడు. తనకు ఇదే చివరి T20 world cup అని నిర్ణయించాడు. T20 world cup 2024లో ఉగాండాతో జరిగిన మ్యాచ్లో న్యూజిలాండ్ 9 వికెట్లతో సంచలనమైన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో ఉగాండాను 40 రన్స్కే ఆల్అవుట్ చేసిన కివీస్ తర్వాత 5.2 ఓవర్లలో లక్ష్యాన్ని ఛేదించి ఘన విజయం సాధించింది. అయితే ఈ టోర్నీలో గ్రూప్ సిలో పోటీ పడిన న్యూజిలాండ్ పసికూన ఆఫ్ఘనిస్తాన్తో పాటు వెస్టిండీస్ చేతిలో ఓడిపోయి లీగ్ దశలోనే టోర్నీ నుంచి నిష్క్రమించింది. 2014 వరల్డ్ కప్ తర్వాత న్యూజిలాండ్ సెమీస్కి చేరకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం ఇదే ఫస్ట్సారి. ఇక ఉగాండాతో విజయం తర్వాత మాట్లాడినటువంటి ట్రెంట్ బౌల్ట్ తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటించాడు. ఇదే తనకి చివరి T20 world cup అని చెప్పిన బౌల్ట్ ఇంటర్నేషనల్ క్రికెట్లో కొనసాగడంపై క్లారిటీ ఇంకా ఇవ్వలేదు. లేటెస్ట్ T20 world కప్లో టీంలన్నీ అద్భుతంగా పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాయని, నేపాల్ ఒక్క రన్తో ఓడిపోయి టోర్నీలో ముందుకు వెళ్ళలేకపోయిందని అన్నాడు. లీగ్ స్టేజ్లో వెనుదిరిగిన న్యూజిలాండ్ బౌన్స్ బ్యాక్ అవుతుందని, అలా అయ్యేందుకు కావాల్సిన ప్లేయర్లు టీంలో ఉన్నారని బౌల్ట్ అన్నాడు. ఈ టోర్నీలో తీవ్ర పోటీ ఉంది. నేపాల్ ఒక రన్ తేడాతో టోర్నీలో ముందడుగు వేయలేకపోయింది. ఈ ఫలితం ఈ టోర్నీకి ఉన్నటువంటి ఆదరణ తెలియజేస్తుంది. దురదృష్టవశాత్తు ఈ టోర్నీలో స్టార్టింగ్లో మేము విఫలమయ్యాం. అదే మా టీం టోర్నీ నుంచి వెళ్ళిపోయేలా చేసింది. వ్యక్తిగతంగా ఇది నాకు లాస్ట్ T20 world cup. టీంని విజేతగా నిలిపేయడానికే మేము ఈ టోర్నీలో ఆడాం. దురదృష్టవశాత్తు మేము ఆ పని చేయలేకపోయాం. పూర్ పర్ఫార్మెన్స్తో సూపర్ 8కి అర్హత సాధించలేకపోయాం. ఈ పరాజయం న్యూజిలాండ్ క్రికెట్ని తక్కువ చేయదు. టీం బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు కావలసినటువంటి ప్లేయర్లు ఉన్నారు. మళ్ళీ నేలకు కొట్టినటువంటి బంతిలాగా న్యూజిలాండ్ పుంజుకుంటుంది అని ఈ విధంగా ట్రెంట్ బౌల్ట్ చెప్పుకొచ్చాడు. T20 world కప్లో 17 మ్యాచ్లు ఆడినటువంటి బౌల్ట్ 6.07 ఎకానమీతో 32 వికెట్లు తీశాడు. ఫ్రాంచైజ్ క్రికెట్కి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి బౌల్ట్ గతంలోనే ఆ టీం సెంట్రల్ కాంట్రాక్టును వదులుకున్నాడు. లేటెస్ట్ నిర్ణయంతో బౌల్ట్ వచ్చే సంవత్సరం జరగబోయే ఛాంపియన్ ట్రోఫీ ఆడతాడా లేదా అనేది ప్రశ్నగా మారింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.